ఆయిల్ పామ్ సాగులో సీడ్ డ్రిల్ పరికరం సహాయంతో వరి విత్తనాలు వేయవచ్చని, దాంతో మంచి దిగుబడి సాధించవచ్చని jannaram మండలం వ్యవసాయ అధికారి సంగీత అన్నారు. రెండు గ్రామంలో 8 ఎకరాల విస్తీర్ణంలో ఆయిల్ పామ్ తోట సాగు చేస్తున్న అల్లం లచ్చన్న సీడ్ డ్రిల్ సహాయంతో నూతన పద్ధతిలో వ్యవసాయం ప్రారంభించి గత సంవత్సరం ఎకరానికి 25 క్వింటాళ్ల వడ్లు పండించాడని, ఇలా సీడ్ డ్రిల్ ద్వారా వడ్లు వేయటంతో అధిక దిగుబడి కూడా వస్తుందని, ఖర్చు చాలా తక్కువగా అవుతుందని అన్నారు. ఇందులో భాగంగా ఈ రోజు తన ఆయిల్ ఫామ్ తోటలో సీడ్ డ్రిల్ సహాయంతో వరి విత్తనాలు వేశారు. ఈ కార్యక్రమంలో jannaram ఏఈఓ త్రిసంధ్య మరియు రైతులు పాల్గొన్నారు.
మాది రెండ్లగూడ, jannaram మండలం, మంచిర్యాల డిస్టిక్. నేను నూతనంగా చేపట్టిన వ్యవసాయంలో కొన్ని అనుభవాలు పాటించి ఆయిల్ ఫామ్ తోట పెట్టుకోవడం జరిగింది. ఇట్టి ఆయిల్ ఫామ్లో కూడా మనం వేరే వేరే క్రాప్స్ కాకుండా మేము వరి పొలంలో పెట్టినాం కాబట్టి వరి పంట కూడా పండియచ్చు అనే దానికి నేర్చుకొని ఒక సీడ్ డ్రిల్లర్ తెచ్చుకొని గత సంవత్సరం కూడా ఇది పెట్టిన కాబట్టి గత సంవత్సరం కూడా ఇదే జూలై నెలలో నేను వరి సాగు చేయడం జరిగింది. డ్రిల్లర్ ద్వారా చేస్తే మాకు క్రాప్ కూడా చాలా బాగా వచ్చింది. ఒక ఎకరంకు దాదాపు మాకు 25 క్వింటాల చొప్పున పరిణామం వచ్చింది. మాకు రైతులకు మాకు ఎక్కువ ఖర్చు కూడా లేదు. దీని ద్వారా నాటు కానీ మొక్కకు కానీ ఆయిల్ ఫామ్ మొక్కకు కానీ నష్టం కూడా లేకుండా పెట్టినాం. అదే దమ్ము చేసి పెడితే దాని ఏర్లన్నీ ఖరాబ్ అవుతాయని రూట్ వేటర్ కొట్టుకొని ఈ డ్రిల్ ద్వారా మేము వేసుకోవడం జరిగింది. దీనికి తగినట్టు మా వ్యవసాయ అధికారులు కూడా మాకు ఇంటంటే మాకు తగిన సూచనలు కూడా ఈ రకంగా చేయండి అని చెప్పడం వాళ్ళ సహకారం ద్వారా కూడా మేము ఈ దిగుబడిని సాధించగలిగినాము. రెండవది, ఈ సంవత్సరం కూడా వేసుకున్నాం. ఇప్పుడు వేసిన తర్వాత కూడా మంచి క్రాప్ వస్తుంది. మీరు ఎవరైనా వచ్చి ఇంకా అందరూ రైతులు చూడాలని కూడా మేము అందరినీ కోరుకుంటున్నాము. ఆయిల్ ఫాము సాగదు, ఒక 3 సంవత్సరాల తర్వాత మన క్రాప్ వస్తుంది కాబట్టి 2 సంవత్సరాల దాకా మనం వరి పంట పండించుకోవచ్చు, భూమి ఖాళీ పెట్టుకోకుండా. గడ్డికి దానికి ఎలాగో దున్నుతాం కాబట్టి అదేదో దీని ద్వారా పెట్టుకుంటే మనకు మంచి దిగుబడి వస్తుంది. నీళ్లు కూడా చెట్టుకు తగినంత పెట్టుకుంటే ఈ సీడ్ డ్రిల్లర్ ద్వారా పోసుకుంటే అయితే, నేను గత సంవత్సరము మా మిత్రుడు సహదేవ్ సార్ ఉండే, ఆయన నాకు సలహా ఇచ్చిండు ఇట్లా పెట్టాలా మీరు అని. అనగానే నేనేం చేసినా ఒక డ్రిల్లర్ ఆయననే నల్గొండ పోయి నాకు డ్రిల్లర్ కొనుక్కొచ్చి నాకు ఇప్పించడం జరిగింది. దాన్ని రామకృష్ణ అనే డీలర్ ద్వారా తెచ్చి ఫిట్ చేసి పెట్టిన తర్వాత ఆయన ద్వారా మాకు ఇవన్నీ చేయడం జరిగింది. మంచి క్రాప్ వస్తుంది, ఈల్డ్ కూడా వస్తుంది. మళ్ళా దీనికి ఎక్కువ రోగ నిరోధక శక్తి కూడా ఉంటుంది వరిలో. డ్రిల్లర్ ద్వారా మంచిగా ఇత్తు ఒక్కొక్క ఇత్తు step by step, step by step పడుతుంది. దీంట్లో పడ్డ ఇత్తు ఏమైందంటే భూమిలో బలంగా నాటుకుంటు ద్వారా గాలికి కానీ ఈ దీనికి కానీ వరి పడిపోయే అవకాశం ఉండదు. దీంట్లో గట్టిగా నిలదొక్కుకొని ఉంటుంది ఇట్లాంటిది. దీని ద్వారా కూడా మంచి జరుగుద్ది, రైతులందరూ మంచి చేసుకుంటారు. దీని ద్వారా మంచి ప్రత్యామ్నాయంగా ఇటు గవర్నమెంట్కు ప్రతిపాదించిన ఆయిల్ ఫామ్ సాగుకు సహకరించినట్టు చేసుకుంటూ మనం ఈ పంట కూడా పండించుకోవచ్చు దీంట్లో. ఇది నేను ఒక 8 ఎకరాలు వేసుకున్నా దీంట్లో. నేను 8 ఎకరాలల్లో నాకు ఎప్పుడు మా ఎంతైతే గతంలో ఆయిల్ ఫామ్ వేయకుండా అయితే ఏ క్రాప్ వచ్చిందో అలాగే వచ్చింది క్రాప్ కూడా. దాని ద్వారా నేను ఏమన్నా చెట్లకు మందులు కొట్టుకోవడం, దానికి కూడా పొలానికి సంబంధించిన గవ్వే మందులు కాబట్టి అవే ఫర్టిలైజర్ అన్నీ అవే కాబట్టి నాకు మంచి దీని ఖర్చు దాని ఖర్చు రెండు తగ్గి వచ్చినాయి అన్నట్టు దాంట్లో. కాబట్టి మంచి హీల్డ్ వస్తుంది. ఎవరైనా దీన్ని పాటిస్తే కూడా మా తోటి రైతులు కూడా అందరూ వాళ్ళ లాభపడతారు. లాభసాటి వ్యవసాయం ఇది.
డన్.